శ్రద్ధగా వినడానికి సిద్ధపడ్డ మీ అందరికీ నమస్కారం. విజ్ఞాన వీచికలు చెప్పుకునేందుకు మనం సమాయత్తమవుతున్నాం. విజ్ఞాన వీచికల్లో తర్వాత master వివరించిన అంశం ప్రధానంగా ఆధ్యాత్మికతకు శాస్త్రీయ జ్ఞానానికి మధ్యలో ప్రాచుర్యం పొందిన ఒక్కొక్క అంశాన్ని తీసుకుని రెండింటి మధ్యలో ఉండే వైరుధ్యాలు ఎక్కడెక్కడ మనం నమ్ముతున్నామో అసలు వాస్తవం ఏమిటో చెప్పుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా ప్రాచీనమైన తత్వవేత్తలు ప్రపంచవ్యాప్తంగా ఏమంటారంటే, అసలు భగవంతుడు, ఆధ్యాత్మికత, పరమసత్యము, దైవానుభవము వీటిని వేటిని మాటలో చెప్పటం సాధ్యం కాదు. అంటే ఒకరెవరైనా గొప్ప ప్రార్థన చేసి, స్మరణ చేసి, ధ్యానం చేసి ఆత్మనిష్ఠుడై ఒక ప్రత్యేకమైన జ్ఞానస్థితిని పొందారనుకోండి. పొందిన తర్వాత వారు మేల్కొన్న తర్వాత మామూలు బాహ్య స్థితికి బాహ్య ప్రజ్ఞ వచ్చిన తర్వాత, ఏమయ్యా నువ్వు పొందిన అనుభవం ఎట్లాంటిది అని అడిగితే దానికి భాష లేదయ్యా, భాషలో దాన్ని వివరించడానికి వీలు కాదు అని చెప్పి, లేదు మా మీద ప్రేమతో చెప్పండి అని మనం అడిగినా, లేదు వాళ్ళంతా వాళ్ళే ప్రేమ కలిగి చెప్పినా అది చాలా తికమక పదాల్లో చెప్పారు. ఈ విధంగా తికమక చెప్పిన పదాలు భలే తమాషాగా ఉండేవి ఎక్కడున్నాయంటే, భారతదేశంలో అతి ప్రాచీనమైనటువంటి ఉపనిషత్తులలో మొదటి ఉపనిషత్తు అయిన ఈశోపనిషత్తు నుంచి అత్యాధునిక తత్వవేత్తల వరకు ప్రతి వారి మాటల్లోనే మనకు కనిపిస్తాయి. అందులో ఆయన ఏమంటారు, ఒక ఋషి, ఆ వేద ఋషి ఏమంటారంటే, తదేజతి తన్నైజతి తద్దూరే తద్వదంతికే తదంతరస్య సర్వస్య అంటాడు. బో ఎంత బాహ్యత అభ్యంతర అని తమాషా చెప్తారు వాళ్ళు. అంటే ఒకటి అది అక్కడ ఉంటుంది, అది ఇక్కడ ఉంటుంది, అది చిన్నది, అది పెద్దది, తదే అది కదులుతుంది, అది కదలదు. ఏది నిజం? ఒకటే నిజం వాళ్ళు కదా. అది దూరంగా ఉంది, అది దగ్గరగా ఉంది. ప్రాచీన తత్వవేత్తలందరూ కూడా నిజమైన భగవద్ అనుభూతి అంటే అది ఏ మతంలో ఏ ధర్మంలో అయినా అవ్వచ్చు. ముఖ్యంగా భారతీయులు బాగా వివరించారు. ఎందుకంటే విశేషమైన విస్తారమైనటువంటి ఆధ్యాత్మిక వ్యక్తీకరణలు ప్రపంచ నాగరికతలన్నింటిలోకి భారతీయ ధర్మంలోనే, మిగతా అన్నిట్లోనూ ఉండవచ్చు, కానీ అంత విస్తారంగా ఉన్నట్టు కనిపించదు. అదే విషయాన్ని తావో, బౌద్ధం, ఇక ప్రపంచంలో వచ్చిన అన్ని ధర్మాలు వీటన్నిటిలోనూ చెప్పున్నారు. ఏమని? భగవద్ అనుభూతికి మాటల్లో చెప్పడం వీలు కాదు, ఆ అనుభూతి సంపూర్ణం క్షుణ్ణమైనది, అది మా భాష కంటే మనిషి యొక్క ప్రాథమిక సత్యం కంటే కూడా అది ఎంతో ఎక్కువ నిజం గనక అది కుదరదు అన్నారు. సరే, ఈ మీరు ఏందేందో చెబుతున్నారు, అట్లా కాదు, మాకు అర్థమయ్యేలాగా చెప్పమండి అంటారా? ప్రయత్నించుతాం. ఉదాహరణకి మీరు ఎక్కడైనా ఏ పూజలో అయినా కొంచెంసేపు వాళ్ళు చదివే మంత్రాలు చూడండి.
వాటిలో మామూలు అర్థమయ్యే పదాలే ఉంటాయి. ఓ భగవంతుడా, ఉదాహరణకి మీరు సాయిబాబా భక్తులు అనుకోండి, విష్ణుదేవుడు భక్తులు అనుకోండి, శివుడి భక్తులు అనుకోండి, రాముడి భక్తులు అనుకోండి, మరే దేవుడి భక్తులైనా అనుకోండి. అయ్యా నువ్వు సాకారుడవు అంటే నీకు ఫార్మ్, ఒక ఆకారం ఉంది. సరే, వెంటనే ఏమంటాడు, సరే సాకారుడు అంటే ఆయనకు ఒక రూపం ఉందనుకున్నాం, వెంటనే నువ్వు నిరాకారుడివి, సాకారాయ నమః, నిరాకారాయ నమః. అట్లాగే నీ గుణాలు ఉన్నాయి, సగుణాయ నమః, వెంటనే నిర్గుణాయ నమః. అట్లాగే సర్వవ్యాప్త పరబ్రహ్మణే నమః, అంతటా నువ్వే ఉన్నావు. ఇట్లా అంతా మాట్లాడతారు. ఒకరు ఒక దగ్గర ఉండగలరు కానీ అంతటా ఎలా ఉంటారు అంటే మామూలు మన తర్క దృష్టికి, జ్ఞాన దృష్టికి ఇది అందడానికి వీల్లేని మాటలే మాట్లాడతాడు. బ్రహ్మము సాకారం నిరాకారం కూడా ప్రాచీన ధర్మం చెబుతుంది. సాకారం అయితే నిరాకారం ఎట్లా అవుద్ది, నిరాకారం అయితే సాకారం ఎలా అవుద్ది అది. కానీ ఇవన్నీ బాలే తమాషాగా ఉంటాయన్నమాట, విచిత్రంగా అనిపిస్తాయి. సరే బాగానే ఉంది. మరి master అయితే ఒక మాట అనేవారు, ఎవరైనా ఒకడు ఎప్పుడూ జీవితంలో తీపి తినలేదు, కూర్చోబెట్టి వాడికి తీపి గురించి కొన్ని నెలలు సంవత్సరాలు ఉపన్యాసం దంచాం, వాడికి తీపి అనే అనుభవం కలగద్దా? వినటం ద్వారా కలగదు. ఒక్క నాలిక మీద అంత చక్కెర వేసేస్తే వాడికి తీపి అనేది ఇలా ఉంటుందని తెలుస్తుంది. ఒకరు చెరుకు రసం తాగిస్తే తెలుస్తుంది, తేనె వేస్తే తెలుస్తుంది. ఈ మధురిమలన్నీ ఒకదానికొకటి వేరుగా ఉన్నా తీపి అనే సామాన్య ధర్మం ఒకటి ఉందని గుర్తించగలం. ఒకసారి తీపి తిన్నవాడికి ఆ అనుభవాన్ని మెదడులో స్టోర్ అయి ఉన్నప్పుడు అది తీపి కాబోలో అని అనుకుంటాడు, అన్ని తీపులు ఒకటైనా కాకపోయినా. అంటే అనుభవమే లేనివాడికి అనుభవం గురించి భాషలో చెప్పడం సాధ్యం కాదనమాట. మామూలు సామాన్య జీవితం ఇలా ఉన్నప్పుడు విశేషానుభవమైన దైవానుభూతిని పదాల్లో చెప్పలేకపోవటాన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? ఇది రెండవ అంశం. అంతేకాదు, సైన్స్ విషయంలో కూడా ఇదే విషయం ఉండడం భలే విచిత్రం. వార్నర్ హైజన్బెర్గ్ అనే అతను అతి గొప్ప శాస్త్రవేత్త. అంతేకాదు, శాస్త్రంలో సైంటిఫిక్గా వచ్చిన అనేక విషయాలను సామాన్యుడికి అర్థమయ్యేట్టు చెప్పాలని ప్రయత్నం చేసిన మహానుభావుడు ఆయన. ఆయన ఫిజిక్స్కి, భౌతిక శాస్త్రంలో అతి ప్రాథమికమైన సత్యమైన పరమాణువుల గురించి ఒక మాట చెప్తాడు. పరమాణువులను గురించి సామాన్యమైన భాషలో చెప్పటం సాధ్యం కాదు అని. అసలు పరమాణువు ఉందంటున్నావు, మరి సాధ్యం కాదంటున్నావు అంటే అదేమిటి? ఈయన ఇక్కడ లేడు అని ఎదురుగా కూర్చున్న ఆయన గురించి చెప్పినట్టు, లేదంటే ఇక్కడ ఈయన ఉన్నాడని నేను చెప్పలేను అన్నట్టు. దైవం గురించి ఆధ్యాత్మికవేత్తలు అదే చెప్తున్నారండి. సరే, ఇంకొక విషయం, ఆ ఆధ్యాత్మిక సత్యాన్ని గురించి చెప్పడంలో ప్రాచీనులు ఎట్ట పరస్పర విరుద్ధ పదాలు చెప్పారో అటువంటిది సైన్స్లో ఉందంటారా అంటే ఖచ్చితంగా ఉంది. ఎట్లా అంటే మీరందరూ ఎవరైనా కాస్త ఇంటర్మీడియట్ వరకు కనుక సైన్స్ చదువుకున్నట్టయితే ఒక శాస్త్రవేత్తలైన వారు ఏం చెప్పారో మనకి చాలామందిని చదివి ఉంటాం.
భౌతిక శాస్త్రం ప్రకారము కాంతి అంటే ఏమిటి అంటే విద్యుదయస్కాంత ధార్మిక శక్తి అని చెప్పుకోవాలి మనం. విద్యుదయస్కాంత ధార్మిక శక్తియే కాంతి. అయ్యా, కాంతి యొక్క స్వరూపం ఏమిటి అంటే అది ఒకసారి చూస్తే తరంగంగా కనిపిస్తుంది, వేవ్ లాగా ఉంటుంది. ఇంకోసారి అది కణాలుగా కూడా ప్రవర్తిస్తుంది, ఫ్లో ఆఫ్ ఎనర్జీగా కూడా ఉంటుంది. అంటే ఒక వస్తువు ఒకేసారి తరంగంగా ఒకేసారి మరి కణధర్మం కలిగి ఉండడం ఎలా సాధ్యం అని నువ్వు తార్కికంగా అంటావా? సాధ్యం అని చెప్తున్నారు. ఒక ల్యాబొరేటరీలో పరీక్ష చేసినటువంటి శాస్త్రవేత్తలు చెప్పిన పరిశోధనా సముదాయాన్ని సమీకరించి క్రోడీకరించి చెప్పిన వార్నర్ హైజన్బర్గ్ని శాస్త్రజ్ఞుల ప్రపంచమంతా ఆమోదించింది. అంటే సైంటిఫిక్గా శాస్త్రీయ సత్యాలను వివరించడం సాధ్యం కాదని మనం ఒప్పుకోవాలి. మామూలుగా భాషలోనూ తార్కిక యోచనలోనూ ఒకే వస్తువు రెండు పరస్పర విరుద్ధమైనటువంటి తత్వాలు కలిగి ఉండజాలదు. కనుక భాషకు తర్కానికి అందని తత్వం ఆధ్యాత్మ విద్యలోని లోపము అని మనం ఎప్పుడూ అనుకోకూడదు. ప్రకృతి తత్వమే అట్టిది అని మనం గ్రహించాలి. అంటే మనం ఎన్నో విషయాలు సూక్ష్మంగా మన మన ఇంద్రియానుభవం మనని మోసం చేస్తుంటుంది. గతంలో కూడా చెప్పుకున్నాం మనం. ఇంతేకాకుండా ఇటువంటి ఆలోచనలను పట్టుకుని ఈ హేతువాదులు, నాస్తిక సోదరులు ఈ ఆధ్యాత్మిక విద్య అంతా కూడా ఒక బూటకపు మాట అనడానికి ఇటువంటివన్నీ ఆధారంగా నమ్ముకోవడం అనేది ఎండమావిని నమ్ముకొని నీళ్ల గురించి వాదించడం లాంటిది. అందుచేత విమర్శలేవి సరైనవి కాదాలు. ఒకవేళ మీ నిత్యానుభవం మన నిత్యానుభవం చూద్దాం. ఉదాహరణకి మనకి ఒక దగ్గర ఒక విశాలమైన భూభాగంలో ఎక్కడైనా నిలబడ్డాం మనం. మనకు భూమి ఎలా ఉంటుంది? ఫ్లాట్గా ఉంటుంది. అలా చూస్తే ఒక రౌండ్గా ఆకాశం బోర్లించినట్టుగా భూమి ఉంటుంది. ఒకవేళ అది ఉదయం అయితే సూర్యుడు, రాత్రి అయితే చంద్రుడు క్రమంగా దిగంతం పైకి కదులుతున్నట్టు ఉంటుంది. నలుచదరమైనటువంటి ఒక లేకపోతే రౌండ్గా ఉండే ఒక ఆకృతిలో చుట్టూ కమ్మివేసిన బోర్లించిన ఆకాశము ఉన్నట్టు ఉంటుంది. నిజానికి ఆకాశం ఎక్కడుంది? ఆకాశం కాదు ఉండేది, ఆకాశంలోనే భూమి అతి స్వల్ప స్థలాన్ని ఆక్రమించి ఉంది. ఆకాశంలో భూమి ఉంది కానీ భూమి పైన ఆకాశం లేదు. నిజానికి ఆకాశం అనే దాన్ని విస్తరించే భూమి ఉంది. సరే, నాకు అంతదూరం అర్థం కాలేదంటావు. నలుచదరంగా ఉండే భూమి వాస్తవానికి చదరంగా ఉందా? లేదు, రౌండ్గా ఉంది. రౌండ్గా గోళాకృతిలో ఉండే భూమి మన అనుభవం చదరంగా ఉన్నట్టు. చదరంగా ఉండడం నిజమా, రౌండ్గా ఉండటం నిజమా? రెండూ నిజమే. దేన్ని కాదంటావు?
విరుద్ధ ధర్మానుభవాలు ఒకేసారి అది నలుచదరము, అది చదరము, అది గోళాకృతి అనడం ఎవరికైనా చెప్తే కన్ఫ్యూజన్గా ఉంటుంది. కానీ నిజ జీవితంలో మాత్రం అది సత్యం. సో కన్ఫ్యూజన్ ప్రకృతి ధర్మం కాదు, అవగాహనలో ఉండే పరిమితి ప్రకృతి ధర్మం. మీకు అర్థమైంది అనుకుంటాను. మనకు పరిమిత అవగాహనలో చూసినప్పుడు ఒక రకంగాను, బృహత్తర అవగాహనతో చూసినప్పుడు మరొక రకంగా ఉంటుంది. అది దాని లక్షణం. ఒక ఉదాహరణకి ఇట్లా పోతున్నాం మనం, ఎక్కడికి పోతున్నాం అన్నా తూర్పుకు పోతున్నాం, ఇంకొకటి పోతున్నాడు పడమటకు పోతున్నాడు. నిజంగా తూర్పుకు పోయేవాడు అలా పోవడాన్ని కొనసాగిస్తే తిరిగి ఎక్కడికి వస్తాడు? పోయిన చోటుకు వస్తాడని చెబుతారు. ఎందుకని? భూమి గుండ్రంగా ఉంది కనుక. అంటే ఇప్పుడు మనం ఉన్న స్థలానికి ఏది తూర్పు అక్కడ ఉండేవాడికి మనం పడమర. సూర్యుడికి అభిముఖంగా ఉన్నప్పుడు కుడివైపు దక్షిణము, ఎడమవైపు ఉత్తరము, వెనక వచ్చి పడమర, ముందు వచ్చి తూర్పు కదా. దాన్ని బట్టి మూలలు కూడా తయారవుతాయి. మనం రోజంతా మాట్లాడే భాషలో దిక్కుల గురించి మాట్లాడకుండా ఎన్ని రోజులు ఉండగలం? ఉండలేము, అది అసాధ్యం దాదాపుగా. అయితే దిక్కులు రౌండ్గా ఉండే భూమికి ఒక గోళానికి దిక్కులు ఎక్కడుంటాయి? అంటే నిత్యానుభవంలో ఏమో దిక్కులున్నాయి, మన భాషలో దిక్కులున్నాయి. వాస్తవ పరిశీలన చేస్తే దిక్కులనే మాటకు అవకాశమే లేదు. అంటే ఏమిటి? ఇంద్రియానుభవము, భాష ఇవన్నీ తలకిందులైపోలేదా? ఒకసారి యోచించండి. అదే కాకుండా ఇంకొక విచిత్రం, సూర్యుడు ఉదయించడం ఏమిటి? భూమి తిరుగుతోంది. నిజమేమిటి? భూమి తిరగడం, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగడం కదా. అది శాస్త్రం ప్రత్యక్షంగా రుజువు చేసిన అంశం. మన కల్పనా చావ్లా ప్రతి 50 నిమిషాలకు ఒకసారి భూమి మొత్తాన్ని తిరిగి వచ్చేసాను, అట్లా ఎన్నోసార్లు తిరిగాను, అద్భుతావహమైనటువంటి ఈ సూర్యోదయ సూర్యాస్తమయాలు మారిపోవడాన్ని, భూమిలో వచ్చే ఈ రూపాంతర భేదాలన్నింటినీ నేను చూశానని మన భారతదేశంలో పుట్టిన అమెరికా పౌరురాలైన ఆడపడుచు చెప్పింది. అంటే అర్థమేమిటి? భూమి మొత్తం ప్రతి నిమిషము సూర్యోదయం అవుతోంది, సూర్యాస్తమయం అవుతోంది. కానీ అది నిజమా? నిజానికి సూర్యోదయ సూర్యాస్తమయాలు లేవు. తన చుట్టూ తాను తిరిగే భూమి మీద ఎక్కడో ఉండే సూర్యుడి కాంతి ప్రతిఫలించడం మాత్రమే జరుగుతోంది. అది ఏటవాలుగా పడ్డప్పుడు ఒక కోణంలో సూర్యోదయం అన్నాం, ఇంకో కోణంలో సూర్యాస్తమయం అంటున్నాం. సూర్యోదయ సూర్యాస్తమయాలు లేని భూమిని, జగత్తుని ఊహించగలవా? అంటే ఏమిటి? వాస్తవం ఒకటి, అనుభవం ఒకటి, వివరించే భాష ఒకటి. అంటే భాషలో వివరించేది మాత్రమే సత్యం అంటం కుదరదని ఇంతసేపు మనం చెప్పుకుంది. భాష పరిమితమైంది, ప్రకృతి అపరిమితమైనది, సృష్టి ధర్మం అమోఘమైంది. భగవంతుడి గురించి చెప్పిన మహాపురుషులు సత్యాన్ని చెప్పారు కానీ అసత్యాన్ని చెప్పవలసిన అగత్యం వాళ్ళకి లేదు. అదేవిధంగా నిత్యానుభవంలో మనం చాలా విషయాలు కూడా తల్లకిందులుగా అర్థం చేసుకుంటున్నాం.
అందుచేత సోదరులారా, నేను చూసిందే నమ్ముతాను, నేను విన్నదే నమ్ముతాను, నా చర్మానికి స్పర్శ తగిలిందే నమ్ముతాను, వీటన్నిటినీ కలిపి సమాహారంగా నాకు అందించే మెదడునే నమ్ముతాను అని అనడం అదొక పెద్ద మరో రకమైన మూఢనమ్మకం ఏ ప్రమాదం ఉంది. మరి దేన్ని నమ్మాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు మనం నమ్ముతున్న దాన్ని కూడా అనుమానించగలిగే చేవ ఉండాలి. సత్యాన్ని నిగ్గు తేల్చటంలో ప్రతిదాన్ని నిష్పక్షపాతంగా మాత్రంగా గ్రహించే శక్తి సామర్థ్యం ఉండాలని ఋషులు చెప్తూ యత్తత్ వ్యక్తస్థమవ్యక్తం విచిన్వంతి మహర్షయ, ఏదైతే కనిపిస్తుందో దాని వెనక కనిపించని సత్యాన్ని ఆలోచించేవాడు మహర్షి అన్నాడు. అందుకే అతి ఉత్తమమైన విషయాన్ని అడగదలుచుకున్నప్పుడు వాల్మీకి మహర్షి నారదుణ్ణి ఏమడిగాడంటే, మహర్షిత్వం సమర్థోసి జ్ఞాతుమేవం విధన్నరం. అయ్యా, నీకు తెలిసిన ఒక మనుషులలో అతి విశిష్ట ధర్మమైనటువంటిది ఎవరిదో ఎక్కడుందో అటువంటి వారెవ్వరో, అందుకని నీవు మహర్షివి కనుక సమర్థుడవు గనుక, అంటే కంటితో చూసింది చెవితో విన్నది మాత్రమే కాకుండా జ్ఞానపూర్ణమైన అంతర్దృష్టితో చూడగలవు గనుక చెప్పవయ్యా అని అడిగాడు. అందుకని మహర్షి అనే మాటకు అర్థం ఏంటంటే జ్ఞానపూర్ణుడని. అతను ఆధునిక భాషలో చెప్తే ఋషి ఒక అద్భుతమైన శాస్త్రవేత్త కంటే కొన్ని వేల రెట్లు మానవజాతిని ప్రేమించిన జ్ఞానపూర్ణుడు, జ్ఞానాన్ని పూర్ణంగా కలిగినవారు, జ్ఞానాన్ని ఎంతో పూర్ణంగా కలిగినవారు. వారి ఆవిష్కరణలు మానవజాతికి బహుశ్రేయోదాయకాలు. అటువంటి మహాత్ముల పాదారవిందాలకు నమస్కరించి, అయ్యా, ఓ భగవంతుడి గురించి మీరు వివరించింది మాకు భాషలో పదాలలో ఇమడలేదని మీరు ఎన్నోసార్లు ఎంతో యుగయుగాలుగా చెప్తున్నారు. మా శాస్త్రవేత్తలు కూడా అదే చెప్పున్నారు. మేము అది అర్థం చేసుకోలేక పొరపాటు పడ్డాం. మా పొరపాటు సరిదిద్దబడవలసింది అని మనం చేయవలసిందే ఈనాటి మన భావానికి చరమవాక్యం భరతవాక్యం. నమస్కారం.